ఇప్పుడు మాట్లాడిన ఆయన నాకు పరిచయం లేదండి.
రామచంద్ర రెడ్డి గారు, మీరు ఒక ప్రొఫెసర్గా దీని గురించి కోనోకార్పస్ మీ దగ్గరికి ఎన్నోసార్లు దీన్ని డిస్కస్ వస్తూ ఉంది. గత 2 సంవత్సరాలు దీని మీద వివాదం నడుస్తుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దీన్ని యుద్ధ ప్రాతిపదికన తీసుకుంది. ఇది పర్యావరణంతో పాటు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా హాని చేకూరుతుందంటూ కూడా దీని యుద్ధ ప్రాతిపదికన నరికేసే కార్యక్రమం తీసుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజంగానే ఈ కోనోకార్పస్ ఉందా పర్యావరణానికి ఆరోగ్యానికి హాని ఉందంటారా, ఏమంటారు?
యా, ఫస్ట్ ఒకటి మీరు ఒక లోగో వస్తుంది, ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది అనే ఒకటి వేస్తున్నారు మీరు రన్నింగ్ టైటిల్ ఒకటి.
Yeah yeah
I'm sorry about that. దాన్ని ఫస్ట్ తీసేయాల్సి వస్తుంది మీరు దాన్ని, ఎందుకంటే నేను 30 ఇయర్స్గా ఫోటోసింథసిస్ మీదనే వర్క్ చేస్తున్నాం, plant productivity, crop productivity, tree productivity వీటన్నిటి మీద. సో కోనోకార్పస్ మీద స్పెసిఫిక్గా చెప్పాలంటే మాకు ఒక DB department of biotechnology government of India ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేసింది around 15 years before, continuous project on CO2 fixation.
Okay.
దీని పర్పస్ ఏమంటే మన పర్యావరణంలో ఉండే చెట్లను తీసుకునేసి ఏ చెట్టు ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది. ఇప్పుడు మనం గ్లోబల్ వార్మింగ్ అంటాం, CO2 ఎక్కువ అయిపోయింది అనుకునే సార్, మన మేజర్ ప్రాబ్లం గ్లోబల్ వార్మింగ్.
అవును.
వాళ్ళు ఏం చెప్పారంటే కొన్ని చెట్లు సెలెక్ట్ చేసుకునేసి ఏవి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ తీసుకుంటారో మాకు సజెస్ట్ చేయండి సార్, మీరు దాన్ని సైన్స్ అంతా స్టడీ చేసి ఎలాంటి చెట్టు ఉపయోగం ఎంత ఎక్కువ తీసుకుంటుంది వేరే చెట్టుతో కంపేర్ చేయమని ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. దాంతో మేము ఏం చేసామంటే టీక్ అని ఒకటి, తర్వాత మెలైనా ఆర్బోరియా అని ఒకటి, ఒక 5-6 trees మా క్యాంపస్లో సెలెక్ట్ చేసుకుని కోనోకార్పస్ కూడా పెంచాం దీన్ని. మా పర్పస్ ఏమంటే in the next 25 years carbon dioxide concentration ఎంత ఉంటుంది, ఈ present concentration carbon dioxide concentration ఏ చెట్లు బెటర్ అని చెప్పేసి మేము స్టడీ చేసాం ఫర్ ఆల్మోస్ట్ 6 ఇయర్స్.
ఓకే
మన ఇంతకు ముందు ఆ స్పీకర్ ఆ స్టడీనే లేదు అని చెప్పారు, I don't know, ఆయన పేరు తెలియలేదు నాకు, I'm sorry.
Okay.
నా పేరు సుందర్ రామయ్య అండి.
సుందర్ గారు,
నేను ఇది కొన్ని వేదిక్ సైన్స్ బేస్ చేసుకొని నేను కొన్ని అంటే ఈ ఆక్సిజన్ ని బేస్ చేసుకునే ప్లాంట్స్ కానీ ఎక్స్ట్రాక్షన్స్ కానీ ఇవి చేస్తున్నాను.
Okay, sorry. Yeah, మేమేం చేస్తాం అంటే ఫస్ట్లో మనం ఒక మనం మైండ్లో నుంచి ఒకటి తీసేయాలి, ఏ చెట్టు కూడా ఆక్సిజన్ వదులుతుంది కార్బన్ డైఆక్సైడ్ తీసుకున్నది అనేది that is the basic concept of any green leaf. ఇప్పుడు ఒక చెట్టు తీసుకుంటుందంటే డే టైం అంతా కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటూనే ఉంటుంది, ఆక్సిజన్ వదులుతూనే ఉంటుంది.
ఎస్.
అది ప్రతి చెట్టుకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి. మేము చేసిన స్టడీస్లో లక్ష్మణ్ రెడ్డి గారికి నా ఒక పబ్లిష్డ్ ఆర్టికల్ కూడా పంపించాము. మేము ఈ గత 5-6 సంవత్సరాలుగా చేసిన వర్క్లో డిఫరెంట్ ట్రీ స్పీసీస్ని చేసుకునేసి కోనోకార్పస్ కూడా స్టడీ చేసాం.
We have done it for one full year study. ఎట్లా చేసామంటే కార్బన్ డైఆక్సైడ్ని ఆ ప్రాజెక్ట్ ఇచ్చిన ఫెసిలిటీతో, మా దగ్గర బ్రహ్మాండమైన ఎలివేటెడ్ CO2 facility ఉంది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో. మేము కంటిన్యూస్గా కార్బన్ డైఆక్సైడ్ పంపిస్తూ ఈ చెట్టు ఎంత తీసుకుంటుంది వేరే చెట్టుతో కంపేర్ చేస్తుంది చూస్తే 20 to 30% more carbon dioxide ఈ చెట్టు తీసుకుంటుంది when compare to other tree species, no doubt about it. ఇదే కంటిన్యూస్ స్టడీ.
ఓకే.
దాన్ని పబ్లిష్ చేశాము. It is now well known fact that Conocarpus is a high CO2 fixation.
Okay.
దీనివల్ల ఫస్ట్ ప్రాపర్టీ మనం చెప్పదలుచుకుంది ఏమంటే, ప్రతి చెట్టు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే ఆక్సిజన్ తీసుకుంటే వదులుతుంది. బట్ మనం దాని గురించి ఆక్సిజన్ ఏదో తక్కువ తీసుకునేస్తుంది, ఆక్సిజన్ ఎక్కువ తీస్తుంది, ఆక్సిజన్ ఎక్కువ వదులుతుంది, ఇలాంటి కాన్సెప్టే లేదు ఎనీ గ్రీన్ ప్లాంట్లో. ప్రతి గ్రీన్ చెట్టు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే ఆక్సిజన్ వదులుతూనే ఉంటుంది. మనకు కావాల్సింది పర్యావరణంకి సంబంధించి మనం ఏం చేయాలంటే ఏ చెట్టు ఎక్కువ CO2 తీసుకుంటుంది. మనకు అట్మాస్ఫియర్లో CO2 తగ్గితే మనకి ఇంపార్టెంట్ పాయింట్. ఈ చెట్టు నో డౌట్ ఇది ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే వేరే చెట్టుతో కంపేర్ చేస్తుంది. అది పబ్లిష్డ్ ఫ్యాక్ట్, అది it is not our theoretical fact, number one. ఎందుకంటే మేము వర్క్ చేసాం దాని మీద. ఇంకా ఈ చెట్టు లోపలికి వెళ్ళి we have studied the biotechnology of this particular species. ఎందుకు ఎక్కువ తీసుకుంటుంది అంటే దీంట్లో ఒక పర్టికులర్ ఎంజైమ్ ఒకటి ఉంది. వేరే చెట్టుతో కంపేర్ చేస్తే ఈ ఎంజైమ్ RuBP carboxylase అని, అది మోర్ యాక్టివ్ ఈ చెట్టులో, దానివల్లనే CO2 ఎక్కువ తీసుకుంటుంది ఈ చెట్టు. మనకు పర్పస్ ఏంటి, అట్మాస్ఫియర్లో కార్బన్ డైఆక్సైడ్ తగ్గాల, ఏ చెట్టు వేస్తే బెటర్ అనేది ఒకటి. చాలా చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు మిగతా స్పీకర్స్ చెప్పినట్టు ఈ చెట్టు తీసుకొచ్చారు, వేశారు. నేను చెప్పేది ఏమంటే 1 2 3 4 అని చెప్పేసి దీని పర్యావరణం పోతుంది, అది పోతుంది, దానివల్ల ఆస్తమా వస్తుంది, ఇవన్నీ వస్తుందంటే my only question is, మేము చెప్పాము ఇది బ్రహ్మాండమైన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, యూజ్ఫుల్ ట్రీ, బ్రహ్మాండంగా పెరుగుతుంది. దీంట్లో మిగతా అడ్వాంటేజెస్ ఏమంటే మేము స్టడీ చేసింది తక్కువ వాటర్తో పెరుగుతుంది, దీని మెయింటెనెన్స్ is almost zero, సాయిల్లో nutrient ఉన్నా లేకపోయినా పెరుగుతుంది, బ్రహ్మాండమైన వుడ్ ఇస్తుంది, which is good for some paper industry or whatever it is.
ఓకే. Okay.
ఇవి ఒకటే. రెండోది, ఆస్తమా వస్తుంది ఇవన్నీ చెప్పినప్పుడు నేను అడిగే ఒకే క్వశ్చన్ ఏమంటే క్లినికల్ వ్యాలిడిటీ, దీని వ్యాలిడేషన్ ఉండాలి. అది క్లినికల్ వ్యాలిడిటీ ఉందా, ఎవరన్నా స్టడీ చేశారా అది పుప్పుడు తీసుకున్న దానివల్ల ఆస్తమా వస్తుందని చెప్పేసి? నాకైతే తెలియదు. ఇదేమైందంటే వేరే కంట్రీస్లో maybe in Iran or one other journal from Pakistan, వీళ్ళు కొన్ని స్టడీ చేసి ఈ పుప్పొడి వల్ల రావచ్చు, వస్తుందని చెప్పలేదు వాళ్ళు. This is one of the reasons అని చెప్పేసి స్టడీ చేసి చెప్పారు వాళ్ళు.
ఓకే.
దాన్ని మనం పట్టుకునేసి ఆస్తమా వచ్చేస్తుంది పుప్పుడు వల్ల అని చెప్తే, ఏ పుప్పుడిలో రకరకాల చెట్ల నుంచి పుప్పుడు వస్తుంది, not only from Conocarpus. ఇది ఎలాంటి ఎవిడెన్స్, క్లినికల్ ఎవిడెన్స్ మనం ప్రూవ్ చేస్తే తప్ప మనం we cannot conclude. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, ఈ చెట్టుని నరికేసిన దానివల్ల మనకేదో ఎన్విరాన్మెంట్ బాగుపడుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పేది మాత్రం నేను ఒప్పుకొని ఈ డిబేట్లో మాత్రం ఇంత చేసి కష్టపడి చెట్టు వచ్చిన తర్వాత చెట్టు వెయ్యాలి, చెట్లు పెంచాలని మనం చెప్పుకుంటేనే బ్రహ్మాండమైన పెరిగిన చెట్లను నరికేయటం ఎంతవరకు ఉపయోగం నాకైతే అర్థం కాదు. ఇది చెడ్డ చెట్టు అని చెప్పేసి ఎక్కడైనా ప్రూఫ్ ఉందా? అది ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఎవరో చెప్పినారు మనం చేసేయాలా మనం నరికేయాలని చెప్పేది కాదు, వ్యాలిడిటీ ఉందా, ప్రూఫ్ ఉందా? రెండోది, ఈ చెట్టు వల్ల ఇంకొక కొన్ని ఉపయోగాలు కూడా ఏముందంటే పాజిటివ్ నెగిటివ్ అన్నీ ఉంటాయి. నేను నెగిటివ్ గురించి ఆస్తమా ఒకటే చెప్తున్నారు, నేను దాన్ని ఇన్డెప్త్ స్టడీ లేదు కాబట్టి నేను I'm not the competent person to comment on that. మేము ఈ చెట్టు మీద స్టడీ చేశాం కాబట్టి ఇతర చెట్టుతో కంపేర్ చేస్తే ఇది బ్రహ్మాండమైన చెట్టు, ఇది బ్రహ్మాండంగా CO2 పీలుస్తుంది, బాగా పెరుగుతుంది, దీనివల్ల డిఫరెంట్ యూజెస్ కూడా ఉన్నాయి. రెండోది, సాయిల్లో కొన్ని హెవీ మెటల్స్ అని ఉంటాయండి. హెవీ మెటల్స్ అంటే కంటామినేటెడ్ సాయిల్స్, ఈ ఫ్యాక్టరీస్ దీంట్లో నుంచి వచ్చే దాంట్లో ఈ చెట్టు హెవీ మెటల్స్ కూడా తీసుకునేసి సాయిల్ని రిక్లెయిమ్ చేస్తుందనే ఎవిడెన్స్ కూడా పబ్లిష్డ్ ఎవిడెన్సెస్.
ఓకే.
రెండోది, దీంట్లో ఉండే లీఫ్లో ఉండే protein is very important protein.
Okay.
కొంతమంది ఏం చెప్తున్నారంటే దీన్ని కొన్ని పశువులకు కూడా ఫీడ్ చేసి మిల్క్ కూడా ఎక్కువైందని చెప్పేసి అదర్ కంట్రీస్ వాళ్ళు పబ్లిష్ చేశారు.
Okay.
Milk quality and quality both.
Okay.
అంటే దీనివల్ల మన వాళ్ళు ఎవరు వర్క్ చేయలేదు దీని మీద. మేము వర్క్ చేసింది ఏమంటే only photosynthetic carbon dioxide fixation, oxygen evolution, ఈ చెట్లు ఎంత ఉందనే స్టడీ చేసాము. We thought that when compared to the other tree species, this is the best tree which can take up lot of carbon dioxide from the atmosphere.
Okay.
ఒకటి. ఈ 2-3 యూజెస్ వేరే కంట్రీ వాళ్ళు చేస్తున్నారు, పబ్లిష్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ చెట్టు బ్రహ్మాండమైన ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీలో మంచి చెట్టు అని చెప్పి చెప్పినారు.
Okay. ఓకే.
నేను ఒకటే ఏం చెప్తున్నా అంటే, ఈ లిటరేచర్ అంతా మనం స్టడీ చేసి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ వచ్చినప్పుడు నెగిటివ్ మనం మాట్లాడేటప్పుడు వ్యాలిడిటీ ఉంటే it's fine.
Right.
నేను చెప్తున్నది క్లినికల్ ఎవిడెన్స్ లేదు కాబట్టి నేను చెప్పలేను దాని గురించి, ఆస్తమాను గురించి.
Okay. Okay Ramachandra Reddy గారు, మీరు.